ఎక్కడ చూసినా భూదందాలు, భూ ఆక్రమణలు, బడుగు బలహీనుల పైన ఉక్కుపాదం మోపుతుంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. వీటన్నిటికీ ఒకటే పరిష్కారంగా మా యువ నాయకుడు శ్రీ నితీష్ రెడ్డి గారు ఒకటే మాట ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పాటు అయిన వంద రోజుల్లోనే మీ యొక్క అన్ని విధాల సమస్యలను ఏదైతే అక్రమంగా వీళ్ళు సమస్యలు పుట్టిస్తున్నారో ఇప్పుడున్నటువంటి అధికార పక్షం వాళ్ళు అన్ని కూడా కేవలం వంద రోజుల్లోనే మీకు పరిష్కారం చూపుతామని మా అందరికీ మాట ఇచ్చారు శ్రీ నితీష్ రెడ్డి గారు. దానికి వారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ఆ పొద్దు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అక్కకు, చెల్లికి, అవ్వకు అని చెప్పేసి పాదయాత్రలో భాగంగా ముద్దు మీద ముద్దు, ముద్దు మీద ముద్దు పెట్టుకుంటూ పోయి హామీ మీద హామీ ఇచ్చాడు. కానీ ఈ రోజు అమ్మఒడి రావాలంటే దానికి ఒక కండిషన్, అదే కండిషన్స్ పెట్టి రాష్ట్ర ప్రజలకు ముప్ప తిప్పులు పెడుతున్నాడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి. రాష్ట్రాన్ని రాజధానిలే గాలికి వదిలేసి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చున్నాడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి. రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క పురోగతి సాధించాలంటే the visionary man of India, ఇండియాలోనే ప్రఖ్యాతిగాంచి the visionary man of గా పేరు గాంచినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి బద్వేల్లో జరుగుతున్న వాళ్ళు ఇవి దౌర్జన్యాలు ఇవన్నీ కూడా అరికట్టాలంటే బద్వేల్ పులి, బద్వేల్ పులిగా గావించినటువంటి వీరారెడ్డి గారి నాయకత్వం మళ్ళీ రావాలి. ఆ నాయకత్వం ఒక్క నితీష్ రెడ్డి అన్నతోనే సాధ్యమవుతుందని కూడా నేను తెలుపుకుంటున్నాను. దానికోసం మనం చేయాల్సిన కృషి ఏమంటే ఇక్కడున్న ఒక్కొక్క నాయకుడు, ఒక్కొక్క కార్యకర్త, ఒక్కొక్క సైనికుడి వలె అతను అంటున్నాడు సిద్ధమని, ఎస్ మేము సంసిద్ధమని ముందుకెళ్ళాలి. ఒక్కొక్క నాయకుడు వంద ఓట్లకు సమాధానం, ఒక్కొక్క కార్యకర్త వంద ఓట్లకు సమాధానం. మేమంతా కష్టపడి బద్వేల్లో లక్ష ఓట్ల మెజార్టీ లక్ష్యంగా మన మేడం విజయమ్మ గారు బలపరిచినటువంటి అభ్యర్థి బొజ్జా రోషన్న గారి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి వేయించి గెలిపించి శ్రీమతి విజయమ్మ మేడం గారికి బహుమతిగా ఇవ్వాలని ఇక్కడున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు నేను మనవి చేసుకుంటున్నాను. కార్యకర్తలకు వెన్ను దండుగా అనుక్షణం నేను ఉన్నానంటూ భరోసా ఇచ్చే నితీష్ అన్న గారికి, అలాగే మా అధినేత్రి విజయమ్మ గారికి వెంటబడి మేము ఎప్పుడూ ఉంటామని, వారి యొక్క అడుగుజాడలోనే వెళ్తామని, వారి యొక్క విజయమే మా విజయంగా భావించి పనిచేస్తామని కూడా సభాపూర్వకంగా నాయకులు, కార్యకర్తల సాక్షిగా మేము కూడా తెలుపుకుంటున్నాము. ఇంత విజయమ్మ మేడం గారికి అలాగే సభ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.